పేదల సంక్షేమమే tdp సిద్ధాంతం. పద్మనాభం మండలంలో జోరుగా ఎన్నికల ప్రచారం చేసిన భీమిలి అభ్యర్థి గంటా. గాజువాకలో భారీ ఊరేగింపుతో nomination వేసిన tdp అభ్యర్థి పల్లా. ప్రజా స్పందనతో తన విజయం ఖాయమైందని ధీమా.
గాజువాక tdp అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావు అట్టహాసంగా nomination దాఖలు చేశారు. ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అశేష జనవాహిని మధ్య గాజువాక తహసీల్దార్ కార్యాలయంలో nomination వేశారు. అదే సమయంలో వైసీపీ అభ్యర్థి నామినేషన్కు రావడంతో తోపులాట చోటు చేసుకుంది.
గాజువాక tdp అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు nomination కార్యక్రమం విజయోత్సవంలా జరిగింది. కూటమి నేతలు పెద్ద ఎత్తున తరలి రావడంతో కోలాహలంగా మారింది. పాత గాజువాకలోని పార్టీ కార్యాలయం నుంచి ఆయన ఊరేగింపుగా ఆర్వో కార్యాలయానికి తరలి వెళ్లారు. అప్పటికే అక్కడ వేచి ఉన్న వైసీపీ నేతలు గుమ్మికూడటంతో ఇరు వర్గాలను శాంతింపచేయడానికి పోలీసులు శ్రమించాల్సి వచ్చింది. పోలీసులతో వాగ్వివాదం, తోపులాటలు వంటి కార్యక్రమాలు జరిగాయి. ఇరు వర్గాల ఆందోళన మధ్య పల్లా శ్రీనివాసరావు nomination వేశారు. ఆయన బయటకు రాగానే కూటమి నేతలు సంబరాలు చేసుకున్నారు.
నందమూరి ఆశయ రథ ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు లక్ష్య సాధనకు.
గాజువాకలో కూటమి నేతలు కార్యకర్తల ఉత్సాహంతో తన గెలుపు ఖాయమైందని tdp అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. జగన్పై వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుందని చెప్పారు. తనకు మద్దతు తెలపడానికి పెద్ద ఎత్తున జనం తరలి రావడం ఇందుకు నిదర్శనంగా చెప్పారు. ఇప్పటి వరకు జగన్ పాలనలో భయంతో ఉన్న ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందని, కూటమిపై నమ్మకం కూడా పెరిగిందని తెలిపారు.
తొమ్మిది నలభై ఐదు నుంచి కూడా మేము ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా చాలా ఉత్సాహంగా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అంటే మీకు ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి కార్యకర్తలు, నాయకుడు నాయకుడు అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రతి ఒక్కరు కార్యకర్తల లోపల ఒకలాంటి జోష్ ఉంది. ఈ జోష్ మాకు విజయాన్ని చేకూరుస్తుందనే నమ్మకం మాకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా విసిగి చెంది ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల. ఎక్కడో ఒక అణచివేతకు గురయ్యాం, ఎక్కడో ఒక దగ్గర దోపిడీకి గురయ్యాం, రేపు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోబోతుందేమో అని ఒక భయంతో ప్రతి ఒక్కరు కూడా భావించేటట్టుగా కనిపిస్తున్నారు. ఈరోజు స్వేచ్ఛ వచ్చింది, రేపు మన భవిష్యత్తు నిర్మాణం చేసుకోబోతున్నాం, ఉమ్మడి కూటమికి ఓటేస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఖచ్చితంగా విజయం చేకూరుస్తారని చెప్పేసి గాజువాక ప్రగా ప్రధానికి నాకు విజయం అందిస్తారనే ఒక నమ్మకం, చాలా విశ్వాసం ఉంది. ఈరోజు జనసేన కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా చిన్న చిన్న పొరప పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా అన్ని కలుపుకొని ఉమ్మడి లక్ష్యం ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం, వైసీపీని ఇంటికి పంపించడం, ఐదు సంవత్సరాలుగా దోపిడీకి గురైనటువంటి రాష్ట్రాన్ని కాపాడుకున్న ఒక సింగిల్ ఎజెండాతో అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే వైసీపీ కూటమి నేతలు ఒకేసారి ఆర్వో కార్యాలయానికి రావడంతో తోపులాట మొదలైంది. పోలీసులు వారిని అదుపు చేయడం కష్టసాధ్యమైంది.